ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో ఇప్పుడు పాకిస్తాన్ కూడా పావుగా మారిపోయింది. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు పాకిస్తాన్ ఉంది. ఒకవైపు అమెరికాకి సహాయం చేయాలా వద్దా అన్న సందిగ్ధంలో. ఇప్పటికే ఆసిమ్ మునీరు నిన్న అమెరికా వెళ్ళి అక్కడ భోంచేసి కక్కుర్తిపడ్డాడు. దానివల్ల ఇప్పుడు ఇరాన్ పాకిస్తాన్ సరిహద్దులో ఉన్నటువంటి 909 కిలోమీటర్ల సరిహద్దుని ఇప్పుడు అమెరికా అడుగుతోంది అక్కడి నుంచి దాడులు చేయడానికి. ఒకవేళ అలాగే చేస్తే ముస్లిం దేశాలన్నీ పాకిస్తాన్ మీద పగబెట్టేస్తాయి. సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడు ఇరాన్ బలహీనపడుతూ ఉంది. ఇరాన్ గనక బలహీనపడితే ఇక్కడ బలూచిస్తాన్ ఉన్నటువంటి మిలిటెంట్ సంస్థలన్నీ కూడా ఏకమవుతాయి. అలాగే ఇరాన్లో ఉన్నటువంటి వేర్పాటువాద సంస్థలు కూడా ఇప్పుడు ఏకమై మళ్ళీ ఇప్పుడు వేర్పాటువాదులు అక్కడ దాడులు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా బలూచిస్తాన్ మిలిటెంట్ సంస్థల్ని, అక్కడ ఉన్నటువంటి వేర్పాటువాదుల్ని ఇరాన్ అణచివేస్తూ వచ్చింది. దానివల్లే ఇప్పటి వరకు కూడా పాకిస్తాన్కి పెద్దగా ముప్పు రాలేదు. నిజం చెప్పాలంటే పాకిస్తాన్ ఈ యొక్క మిలిటెంట్ సంస్థల్ని అణచివేసే పరిస్థితుల్లో లేదు. మొన్న భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఉద్రిక్తతల సమయంలో ఇరానే అక్కడ ఉన్నటువంటి బలోచిస్తాన్ యొక్క మిలిటెంట్లని అణచివేసింది. కానీ ఇప్పుడు ఇరానే బలహీనపడుతుంది. ఇరాన్ ఇజ్రాయెల్తో యుద్ధం చేయడానికి అంత శక్తి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇరాన్ బలహీనపడితే మాకు ఇది మంచి అవకాశం అంటూ ఇప్పుడు ఇరాన్లో ఉన్నటువంటి మిలిటెంట్ సంస్థలు కూడా ఆల్రెడీ ప్రకటించేశాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు పాకిస్తాన్లో గుబులు పట్టుకుంది. అమెరికా తనను వాడుకుంటే ఇరాన్ వ్యతిరేకమవుద్ది, మిగతా ముస్లిం దేశాలు వ్యతిరేకమవుతాయి. ఇప్పటికే అమెరికాకు చెందినటువంటి యుద్ధ విమానాలు పాకిస్తాన్ చేరుకోవడానికి ప్రయత్నాల్లో ఉన్నాయని మరొక సమాచారం. ఇది కాకుండా ఇరాన్లో షియాలదే ఇప్పటి వరకు ఆధిపత్యం, సున్నీ ముస్లింల్ని అణచవేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇరాన్ కనుక బలహీనపడితే సున్నీ ముస్లింలందరూ కూడా ఇరాన్ పైన అలాగే ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళ పైన అయితే విరుచుకుపడే అవకాశాలు ఉన్నాయి. దాంతో ఇప్పుడు పాకిస్తాన్కి ముందుకు వెళ్తే గొయ్యి, వెనక్కి వెళ్తే నుయ్యే కాదు, అసలు ఎటు చూసినా కూడా ముప్పేట దాడి పాకిస్తాన్కే.